చూడు చూడు, నన్ను కొడుతుంది. Hi friends, how are you? పొద్దున పొద్దున లేచిన మీ చేతిలో ఏముందో నీకు తెలియదు. ఇక చూడండి. Come on come on guys, పొద్దున పొద్దున వీడియో ఎత్తున్నా, మీద పడుతున్నా. చూడండి గైస్, ఇలా జిర్ర పురుగు జిర్ర పురుగు చూసిర్రు కదా, చూసిర్రా? చంపేసుకొని తీసుకొని వచ్చిన కరెంటు పోయింది. కాంగ్రెస్ వచ్చింది, కరెంట్ పోయింది.
ఫోటో డాడీ. ఫోటో అయితే
ఎంతసేపు చేస్తావు వంట? టైం అయిపోతుంది, అర్థమైందా?
కానీ
ఇంకెప్పుడు చేసేది నువ్వు, ఎప్పుడు అండేది?
టైం అయితే తినరా?
రోజు 9-10 అవుతుంది, అక్కడ నిలబెడుతురు.
నేను ఒక్కదాన్నే తింటున్నా. అయిపోయింది ఇక. పప్పు ఎంతసేపు ఉడుకుతుంది? 2-3 విజిల్లు అయితే అయిపోతుంది.
అవునా? చూస్తా కదా టైం ఎంత అవుతుందో.
పప్పు ఒక 2 విజిల్లు వచ్చిందంటే అరే
ఎంతసేపు ఎంతసేపు?
గంట అవుతుంది, 10 అవుతుంది, 15 అవుతుంది.
నన్నే గుర్తు చూడు చూడు, నన్ను కొడుతుంది. అమ్మ వెళ్తా కొడుతున్నారు చూడు ఇద్దరు కలిసి. అమ్మ బిడ్డలు,
అయ్యో అయ్యో
నీ పని అవుతుంది బిడ్డ. సో గైస్, అన్నం పెట్టు అంటే అన్నం పెట్టత్తలేదు. అన్నం చూడు ఎట్లా, అన్నం మీద మీద ఉడికింది మొత్తం, నీళ్ళు లేవు ఏం లేవు.
ఉన్నాయి.
రోజు ఇదే బాధ నాకు. పెద్ద కథలు పెద్ద కథలు వాడైతుంది దీంతో. కొడుతున్నా నీ అమ్మ, ఎట్లేదు అట్లే.
పెట్టింది తినాలి, లేకుంటే బంద్ చేయాలి.
ఏ గుంజగ్రా
నిక్కులుగా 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 చేస్తా, పొట్టు పొట్టు కొడతా బాడుకోవు.
గుంజగ్రా.
కరెంట్ రాదట ఒకటి దాకా. రేపు సండే ఎన్ని గంటలు పోతుందో.
అమ్మో ఛార్జింగ్.